కర్నూలు జిల్లా ఆలూరు మండలం ముద్దనగేరి సమీపంలో భారీగా కర్ణాటక అక్రమ మద్యం పట్టివేత. కర్నూలు ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు Special Enforcement Bureau Superintendent Ravikumar సమక్షంలో ఆలూరు సబ్ ఇన్ఛార్జ్ సిఐ మల్లిక ఆధ్వర్యంలో అక్రమ మద్యం తరలించే వారిపై దాడులు నిర్వహించారు. మంగళవారం ఉదయం 5 గంటలకు సమయంలో కాపు కాసి బొలెరో వాహనాన్ని పట్టుకున్నారు. ఈ దాడులలో హోలాగుందకి చెందిన సలీం బాషా గుర్తించారు. బొలెరో మ్యాక్స్ పికప్ వాహనంలో 54 బాక్సులు కర్ణాటక మద్యం పట్టుకున్న ఆలూరు సెబ్ పోలీసులు 54 లిక్కర్ బాక్సులు వాహనం సీజ్ చేశామని తెలిపారు. 5184 టెట్రా ప్యాకెట్స్ కర్ణాటక మద్యం ప్యాకెట్లు, మద్యం విలువ 2,70,000 రూపాయలు, వాహనం విలువ 6 లక్షలు, మొత్తం 8,70,000 రూపాయలు ఉంటుందని తెలిపారు.
అండ్ మిగతా స్టాఫ్ రూట్ వాచ్ కండక్ట్ చేస్తుండగా అనుమానాస్పదంగా ఒక వెహికల్ని మేము డిటెక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి అందులో పరిశీలిస్తే మొత్తం 54 బాక్సులు టెట్రా ప్యాకెట్స్ అనమాట కర్ణాటక అక్రమ మద్యాన్ని కనుగొనడం జరిగింది. అందులో ఉన్న డ్రైవర్ సలీం అనే డ్రైవర్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. అతను హొలగుంద మండలానికి చెందిన వ్యక్తిగా గుర్తించాము. అలాగే ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్లో భాగంగా పొద్దున్న నుంచి రెండు బృందాల వారీగా విడిపోయి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సప్లయర్ అనే అతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ సప్లయర్ అయితే హొలగుందాకి చెందిన దుర్గన్న సప్లయర్ అనమాట. ఇతను ఆలూరు మండలంలో వివిధ విలేజెస్కి సంబంధించి హరిప్రసాద్, శేఖర్, మురళి అనే సప్లయర్స్కి సప్లై చేస్తున్నాడు, ఈ సెల్లర్స్కి సప్లై చేస్తున్నాడు. వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. త్వరలో ఆ వివరాలు కూడా మీకు మీడియా ముఖంగా ప్రకటించి వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక ప్రాపర్టీ విషయాలకు సంబంధించి మనం మాట్లాడుకుంటే మొత్తం 54 బాక్సులు. ఈ 54 బాక్సుల్ని లీటర్స్లో కన్వర్ట్ చేస్తే దాదాపు 464 లీటర్ల ఈ కర్ణాటక అక్రమ మద్యం అండి ఇది. ఇదివరకు చాలా సీజ్ చేస్తున్నాం, మీ అందరికీ తెలిసిందే ఈ ఆలూరు స్టేషన్ పరిధిలో. ఇప్పుడు కూడా మన ఇన్ఛార్జ్గా ఉన్న సిఐ కూడా చాలా బాగా చేస్తున్నారు. దానికి సంబంధించి నిదర్శనం ఈ కేసుగా మనం చూడొచ్చు. ఇంతకుముందు కూడా ఒక కారు కూడా సీజ్ చేయడం జరిగింది ఒక 4 డేస్ ముందు. అలాగే ఈ బొలెరో మ్యాక్స్ ఈ పికప్ వెహికల్ వాల్యూ కూడా మనకు మొత్తం 6 lakhs ఉంటుంది. మనం పట్టుకున్న ప్రాపర్టీ వాల్యూ 2.2 lakhs ఉంటుంది. మొత్తం కలిపి దాదాపు 8.5 లక్షల దాకా ప్రాపర్టీని మనం సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి శాంపుల్స్ అన్నీ తీసి ల్యాబ్ కూడా పంపించడం జరిగింది. ఫర్దర్గా దీనికి సంబంధించి ఈ సరుకు అంతా బళ్ళారి నుంచి మనకు వచ్చే అవకాశం ఉందని వీటి మీద లేబుల్స్ ఇవన్నీ చూసి అక్కడ డెప్యూటీ కమిషనర్స్కి వాళ్ళు కూడా లెటర్స్ రాసి దీనిపైన అక్కడి నుంచి కూడా తగిన యాక్షన్ తీసుకునేలాగా మేము ప్రయత్నిస్తాం. అయినప్పటికీ ఎస్సీబీ ఇదివరకు మీరు చూసున్నారు, ఎస్సీబీ ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఎంత పెద్ద వ్యక్తులైనా కూడా పొలిటీషియన్స్ అయినా కూడా మనకు డిపార్ట్మెంట్తో సంబంధం లేదు. ఎస్సీబీ తప్పకుండా అలాంటి వారిని ఐడెంటిఫై చేసి డెఫినెట్గా ఈ కేసులో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో మొత్తం వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది, ఇన్వాల్వ్ చేయడం కూడా జరుగుతుంది. చట్టపరంగా ప్రతి ఒక్కళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఈ ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఫ్యూచర్లో మీకు అప్డేట్స్ కూడా ఇస్తాం, మీడియా ముఖంగానే తెలియజేస్తాం. ఇదివరకు అలా తెలియజేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీడియా మిత్రులే అడిగారు చాలాసార్లు, రాజకీయ కోణాలు ఉన్న కొన్ని కేసెస్లో మేము తర్వాత ఇన్వాల్వ్ చేసి మీకు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ కేసు కూడా అలానే ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళు కానీ ఇంకా పెద్దల ప్రలోభాలు ఏముంటే ఎస్సీబీ పట్టించుకోదండి, అవన్నీ చేస్తుంది.
అన్ని చెక్ పోస్టుల నుంచి వస్తాయా, ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్? ప్రజెంట్ అయితే వర్షాకాలం.
యా, మనకు ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఉన్నాయి, బార్డర్ చెక్ పోస్టులు 7 చెక్ పోస్టులు ఉన్నప్పటికీ కూడా అందులో పాస్ అవ్వకుండా పోరస్ రూట్లు చాలా ఉన్నాయి మనకి. ఆ రూట్స్లోనే మనం రూట్ వాచ్ కండక్ట్ చేయడం జరిగింది. చెక్ పోస్టుల్లో దాటి వాళ్ళు రాలేరు, ఎందుకంటే నిరంతరం 24/7 వాటిని రన్ చేస్తున్నాం. మనకి రోబస్ట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఒకటి బిల్డ్ చేస్తున్నాం ఎస్సీబీ తరపు నుంచి. దాని నుంచి నిరంతరం ఇన్ఫర్మేషన్ తీసుకొని దాని నుంచి మనం ఈ పోరస్ రూట్స్ ఏవైతే ఉంటాయో అక్రమంగా తరలించడానికి వాళ్ళు కొన్ని రోడ్స్ ఎంచుకొని ఉంటారు. ఆ రోడ్స్లో మాకు వచ్చిన సమాచారం ప్రకారం రూట్